ఈ పాడుబడిన మసీదు గోడలు కూలిపోయాయి, పైకప్పే లేదు, నేలంతా గుంతలు. కానీ ఇక్కడే జరిగాయి చరిత్రలోనే నమ్మశక్యం కాని అద్భుతాలు. 1858లో ఒక యువ సన్యాసి షిరిడీకి అడుగుపెట్టాడు. ఆయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరికీ తెలియదు. కానీ ఆయనలో ఒక అజ్ఞాత శక్తి ఉంది. అతను ఆశ్రయం తీసుకున్న ప్రదేశం ఇదే పాడుబడిన మసీదు. తొలుత గ్రామస్తులు పట్టించుకోలేదు. కానీ క్రమంగా ఆయనను సాయిబాబా అని పిలవడం మొదలుపెట్టారు. ఈ మసీదు పేరు ఆయన చేతే చరిత్ర సృష్టించింది. సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పడానికి ఇంతకంటే పవిత్రమైన ప్రదేశం ఇంకేదీ లేదు. ద్వారకామాయి మధ్యలో బాబా వెలిగించిన ధుని అగ్ని 100 ఏళ్లకు పైగా ఆర్పకుండా మండుతూనే ఉంది. బాబా మాటల ప్రకారం ఈ బూడిద అన్ని రోగాలకు నివారణ.
ఒకసారి గ్రామస్తులు దీపాలు వెలిగించడానికి నూనె ఇవ్వలేదు. అప్పుడు బాబా నీళ్లు పోసి దీపాలు వెలిగించాడు. రాత్రంతా ఆ దీపాలు మాయమాట్లా వెలిగాయి. ఇక ఇంకోసారి మసీదు మంటల్లో కాలిపోతుండగా బాబా కర్రతో ఒకసారి తాకి శాంతించు అన్నాడు. క్షణాల్లో మంటలు ఆగిపోయాయి. ఇక అలా 60 ఏళ్ల పాటు ద్వారకామాయిలోనే గడిపిన బాబా 1918 అక్టోబర్ 15న తన చివరి శ్వాస విడిచారు. చివరిగా ఆయన ఇచ్చిన 9 రూపాయలు భక్తి యొక్క 9 రూపాయలకు సూచిక. నిజమైన సంపద డబ్బు కాదు, భక్తి.
తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన. తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన.
బూటీవాడలో ఆయన సమాధి నిర్మించబడింది. కానీ బాబా మాటలు ఇవాళ కూడా నిజమే. నేను వెళ్ళిపోయాను అనుకోవద్దు, ఎప్పుడైనా పిలిస్తే నేను ఉంటాను. బాబా జీవితమే చెప్తుంది. గురువు ఎవరి మతానికి చెందినవాడైనా కాదు, ఆయన యూనివర్సల్. ఆయన అడిగిన నిజమైన 2 రూపాయలు శ్రద్ధ మరియు సబూరి. ఇవే మన జీవితానికి గొప్ప సంపద. ఓం సాయిరామ్. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే వెంటనే లైక్ కొట్టండి, కమెంట్లో మీ అనుభూతులు పంచుకోండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన.